ఇదిగో ఒక ఏదో రాసి పెట్టింది, నేను మా గురువు గారి దగ్గర జమ్మూ కాశ్మీర్ నుంచి నీకు ఇదిగో ఇంత యంత్రం కడతాను, దానికి కొద్ది ఖర్చు అవుతుంది దొరా అన్న. రండి అన్న. రండి అని ఇద్దరి మీద చేతులు పెడితే ఒకళ్ళు దెయ్యం బయటపడ్డది. వాళ్ళిద్దరు భుజాల మీద చేతులు పెడితే, దొరా మమ్మల్ని క్షమించు దొరా, నీకు తెలియక తెలియక నీతోనే మొదలు పెట్టాం. దైవజనుడు భయపెట్టాలి ప్రతి మాంత్రికుణ్ణి. చప్పట్లు కొట్టి స్తోత్రం. వాళ్ళ దేవుడే దేవుడు, వాళ్ళ దేవుడే దేవుడని చెప్పుకునే స్థాయిలో నిన్ను తలగా చేశాడు దేవుడు. పాస్టర్ గారులు కూడా ఒకసారి మమ్మల్ని ఒక పాస్టర్ గారి సేవకి వాక్యానికి పిలిస్తే వెళ్ళాము ఇద్దరం. వెళ్ళి చూస్తే ముందు ఆ పాస్టర్ గారు వాళ్ళ ఇంటికి గారమండలు కట్టుండే. అయ్యగారు ఈ ఇల్లు మీదంటే, మాది. ఈ కట్టుకున్నారు ఏంటంటే అటు దెబ్బకు తట్టుకోలేక కట్టుకున్నాను అయ్యగారు అన్నాడు. ఇంకేం చెప్పేది? దెయ్యాల దెబ్బకు తట్టుకోలేక గ్యారమండ కట్టుకున్న పాస్టర్ గారి సంగతి ఏం చేయాలండి? ఇలా చాలామంది పాస్టర్ గారులే భూత వైద్యుల దగ్గరికి వెళ్ళి, ప్రపంచంలో నేను గొప్ప పాస్టర్ అని అనుకున్న వ్యక్తి కూడా నాకు తెలుసు, నా అంత గొప్ప విజ్ఞానమైన పాస్టర్ ఎవ్వరు లేరని ఆయన కూడా లక్షల లక్షల రూపాయలు భూత వైద్యులకి ఇచ్చిన దాఖలాలు సాక్ష్యాలు నాకు తెలుసు. ఈ అల్పుడైన పురుషోత్తం, ఏ చేతికి ఉంగరం లేని పురుషోత్తం. హల్లెలూయా చెప్పండి. నాకు బోరెడు మంది కానుకలు ఉంగరాలు వేశారు, అన్నీ అమ్మి మైకులో ఏ ఒకటి కొంటా ఉంటా. ఒక చెవు పోగు కానీ ఈడ ఏంటి అవి చేతులు కానీ మెడలో తాలిబొట్లు కానీ మగవాళ్ళం మేము వేసుకోం. ఒక్కరో పాస్టర్ కూర్తి డెవలప్ అయితే చాలు సన్న చైనేస్తాడు, ఉంగరాలు పెడతాడు. ఎవరు అబ్బ సొమ్మని పెడుతున్నావా నువ్వు? అవి ఎవరయ్యా అవి? నిన్ను పెట్టుకోమని ఇస్తారా విశ్వాసులు? సేవ చేయమని ఇస్తారు. దేవుని స్తోత్రం కలుగునుగా. రేపు నా దేవుడికి లెక్క అప్పచెప్పుకోవాలి నేను. ఉంగరం లేదని నేను ఎందుకన్నానో చెప్తా. చాలామంది పాస్టర్ల చేతులకి పచ్చరాళ్ళు ఉంగరాలు ఉంటాయి. నల్లరాయి ఒకటి ఉంటుంది, ఎర్రరాయి ఒకటి పెడతాడు. ఆ రాయి ఈ రాయి ఆ రాయి ఈ రాయి పొళ్ళోడు కొట్టుకున్న రాళ్ళు ఎందుకులే, ఒక్కసారి 9 రాళ్ళు పెట్టి దవడ పొళ్ళు ఎర్రగొట్టుకుంటే పేడ పోద్దని నవరత్నాలు ఉంగరాలు పెట్టే పాస్టర్లు ఉన్నారు. ఇక ఈ రాయి లేదు ఆ రాయి లేదు, ఏం రాయమ్మా? 9 రంగుల రాళ్ళు పెట్టుకొని ఇప్పుడు నాకు నవగ్రహ బలం వచ్చింది అంటే ఏసై బలం అవసరం లేక, ఏసై బలం అవసరంలా, నవగ్రహ బలం వచ్చింది, అంత శక్తులు నా మీద ఉన్నాయి అని చెప్పి లక్షల లక్షలు మళ్ళీ భూత వైద్యుడికి ఇచ్చేస్తున్నారు పోయి. సిగ్గుండాలి.
గుండాలి గుండాలి
ఆ బతుకు బతికే కంటే చావు.
చావు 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 చావు.
ఎర్రరాయి ఉంగరం పెడతారు విశ్వాసులారా. మర్యాదకి మీ ఉంగరాల్లో ఏమన్నా రాళ్ళు ఉండి అంటే తీసేయనన్నా తీసేయండి, లేకపోతే నాకు ఈయనన్నా ఇవ్వండి. ఇప్పుడే చెబుతున్నా, తీసిపారండి.
ఇప్పుడే చెబుతున్నా. ఇస్తారండి
రాళ్ళ ఉంగరాలు పెట్టుకున్న వాళ్ళు ప్రార్థన కూడా చేయను, చేపించుకోవద్దు.
కూడా చేయాలి,
అంటే నీ నమ్మకం ఏంటి?
నమ్మకం ఏంటి?
నీ నమ్మకం ఏంటి?
నమ్మకం ఏంటి? నమ్మకం ఏంటి?
ఆ రాయి ఉంది కాబట్టి నాకు కలిసి వస్తుంది అంటే ఇప్పుడు ఏసై అవసరం లేదు నీకు ఇక.
నాకు కలిసి వస్తుంది, అవసరం లేదు నీకు ఇక.
అమ్మో, ఇల్లు మామూలు కాదు, నేను ప్రతిదీ పట్టి పట్టి చూసుకుంటాను.
చూసుకుంటాను.
నా ఏసై కృప ఉంటే నాకు అంతే చాలు. దేవుని స్తోత్రం కలుగునుగా. నాకు ఏ రాయి ఉంగరం ఉంటే నేను చచ్చిపోయి బతికానయ్యా బాబు. సెకండ్ వేవ్ కరోనాలో డాక్టరు నన్ను పరీక్ష చేసి
కరోనాలో డాక్టర్లు పరీక్ష చేసి
60% ఈయన యొక్క లివర్లు కుళ్ళిపోయినాయి కరోనాతో అని.
60% యొక్క లివర్ కరోనాతో అని
ఈ గేట్ ఎదురుగా పెద్ద హాస్పిటల్ ఉందో చూడండి, 15 అంతస్తుల హాస్పిటల్, రమేష్ హాస్పిటల్ ఉందా?
గేట్ ఎదురు రమేష్ ఉందా?
ఈ హాస్పిటల్లోనే నన్ను చేర్చింది సెకండ్ వేవ్ కరోనాలో. ఇక ఇంతకంటే పెద్ద హాస్పిటల్ గుంటూరులో ఏముంది? వాళ్ళు ట్రీట్మెంట్ చూసి
చూసి
బాడీ మొత్తం దాంట్లోకి తీసుకెళ్ళిపోయి అదేందో స్కానింగ్ అంట, అది తీసింది.
తీసింది.
అక్కడ ఒక అమ్మగారు ఉంది, ఆ స్కానింగ్ ఫీజులంతా అమ్మగారే పెట్టారు నాకు.
పెట్టారు.
వారు అదే హాస్పిటల్ ఇన్ఛార్జ్, మంచి పోస్ట్లో ఉండి.
ఇన్ఛార్జ్
మా పాస్టర్ గారు ఇంకా అయిపోయాడని రెయ్యంబగులు వాళ్ళు కూడా పిచ్చోళ్ళు.
వాళ్ళు కూడా
వీళ్ళు మా విశ్వాసులు ఎంత పిచ్చోళ్ళు అంటే, ప్రభువా మా పాస్టర్ గారు చనిపోయే కంటే మేము చచ్చిపోతాం నాయన, మమ్మల్ని చంపేసే తండ్రిని ప్రార్థనలు చేశారంట.
అంటే ప్రభువా ప్రార్థన చేశారంట.
ఆ స్కాన్ రిపోర్టు ఇద్దరు ముగ్గురికి చూపిస్తే 200 మందిలో ఒక్కళ్ళు కూడా బతకరు, ఇంత చెడిపోయింది హృదయం లోపల.
చూపిస్తే లోపల అవి ఏంటి అవి లివరు, లంగ్స్ కూడా.
అవి ఏంటి అవి లివరు, లంగ్స్ కూడా. నన్ను ఆ చివరికి హాస్పిటల్లో చేర్చేటప్పుడు ఆయన అన్నారు, బెడ్లు ఎక్కడ ఖాళీ లేవు గుంటూరులో, ఆక్సిజన్లు ఎక్కడ ఖాళీ లేవు.
ఆయన అన్నారు, ఖాళీ లేవు గుంటూరులో, ఎక్కడ ఖాళీ లేవు,
ఖాళీ లేక వ్యాన్లు అక్కడికి తీసుకొచ్చి అంబులెన్స్లోనే చచ్చిపోతే మళ్ళీ తీసుకెళ్ళి పడేసి వస్తున్నారు. క్యూలు కుప్పలు కుప్పలు, ఎక్కడా అవి శ్మశానాల దగ్గర కరెంటు మిషన్లు కూడా ఖాళీ లేవు, కాల్చేసేవి.
కుప్పలు ఎక్కడ అవి కాల్చేసి
కుప్పలు కుప్పలు 70-80 శవాలు లైన్లో ఉన్నాయి.
లైన్లో
ఆ రోజుల్లో ఒక్క సిలిండర్ ఖాళీ అయిందని ఫోన్ చేస్తే వాళ్ళు కూడా చూస్తున్నారు, 2 రోజుల్లోపు సెట్ అవుతాడా చూద్దాం, లేకపోతే మూడో రోజు ఇండిషన్ పడవటమే.
రోజుల్లో ఒక్క ఫోన్ చేస్తే పడవటం.
అది ఎందుకు పొడిచారని.